సకల సంపదలకు, అష్టైశ్వర్యాలకు నిలయం ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. ఆ తల్లి క్రీగంట చూసినా చాలు, ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అందుకే అమ్మవారి కరుణ కోసం కోట్లాది మంది భక్తులు కొల్హాపూర్లో వెలసిన అమ్మవారిని దర్శించుకుని ఐశ్వర్యాన్ని పొందుతున్నారు. విష్ణుమూర్తిపై అలిగి వైకుంఠం నుంచి భువికి చేరి తన భక్తులను అనుగ్రహించడానికి లక్ష్మీదేవి వెలసిన ప్రదేశమే ఈ కొల్హాపూర్. లక్ష్మీదేవికి ప్రత్యేకించి ఉన్న ఆలయాలలో ఈ కొల్హాపూర్ ఆలయం అతి ప్రాచీనమైనది. ఇక్కడ అమ్మవారిని ప్రేమగా అంబాబాయి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో పంచగంగ నది ఒడ్డున ఉంది. ఇది అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలలో ఏడవదిగా భాసిల్లుతోంది. స్కంద పురాణం, దేవీ భాగవతంలో ఈ క్షేత్రాన్ని కరవీర నగరమని, అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని ప్రస్తుతించారు. ప్రళయకాలంలో మహాలక్ష్మి ఈ క్షేత్రాన్ని తన కర్మలతో ఎత్తి రక్షించిందని, అందుకే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని అంటారు. కొల్హాపూర్ను అవిముక్త క్షేత్రం అని కూడా అంటారు. అవిముక్త క్షేత్రం అంటే ఎన్నటికీ విడువలేనిది అనే అర్థం. అంటే ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి అమ్మవారు ఎన్నటికీ వెళ్లదనే అర్థం. గర్భాలయంలో అమ్మవారి స్వరూపం సుందరంగా ఉంటుంది. గర్భగుడి గోడపై శ్రీచక్రం ఉండటం ఇక్కడ ప్రత్యేకం.
ఈ ఆలయంలో అమ్మవారికి ప్రతిరోజూ 5 సార్లు అర్చనలు, హారతులు జరుగుతాయి.
ప్రతి శుక్రవారం విశేష పూజలు జరుగుతాయి.
ఇక వసంత నవరాత్రులు, శ్రావణమాసం, దేవి నవరాత్రులలో ఇక్కడ ఘనంగా ఉత్సవాలు, వేడుకలు జరుగుతాయి. పిలిస్తే పలికే దేవతగా, భక్తుల పాలిట కొంగు బంగారంగా పూజలందుకుంటున్న ఈ కొల్హాపూర్ అమ్మవారిని జీవితంలో ఒక్కసారి దర్శించినా ఆ వంశంలో 10 తరాల వరకు ఎవరికీ దారిద్ర్య బాధలు ఉండవని శాస్త్రవచనం.
ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని మనం కూడా దర్శిద్దాం, తరిద్దాం. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః.